వర్షిని లేడీ అఘోరాన్ని నేను పెళ్లి చేసుకున్నాను, నాకు ఇప్పుడు మళ్ళీ చేసుకుంటాం, మూడు సార్లు పెళ్ళి అయ్యిద్ది అని చెప్పి రీసెంట్గా ఒక లైవ్లో అయితే మాట్లాడటం జరిగింది. అయితే వాళ్ళ అమ్మ నాన్నకైతే ఇష్టం లేదు, కానీ వాళ్ళని ఉజ్జయినిలో దొరికారు వాళ్ళు, అక్కడి నుంచి తీసుకొని వచ్చారు వర్షిని వాళ్ళ అన్న, అలాగే అన్న లాంటి ఇంకొక వ్యక్తి విష్ణు అంట. అయితే వర్షిని వాళ్ళతో వెళ్ళటానికి ఇష్టపడలేదు, మంగళగిరి వచ్చేసింది. మంగళగిరి వచ్చి మళ్ళీ తన ఒపీనియన్తోనే తను ఇక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళింది. అక్కడ లైవ్లో మాట్లాడుతూ అఘోరితో చెప్తుంది, మన ఇద్దరం ఇష్టపడే పెళ్లి చేసుకున్నాం, నువ్వు నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు, నేను నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను, మనల్ని ఎవ్వరూ ఆపటానికి లేదు, అయితే మనం కలిసి ఉండొచ్చు మన ఇష్టపూర్వకంగా అని చెప్తే అప్పుడు లైవ్లో చెప్పారు, ఇంకొకసారి మనం పెళ్లి చేసుకుందాం, జ్యోతిర్లింగాల్లో ఎక్కడికో చోటకు వెళ్ళి పెళ్లి చేసుకుందాం అని చెప్పి అఘోరి అయితే చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే వీళ్ళ వర్షిణి అయితే నిజంగానే అఘోరితో వెళ్ళిపోతాకి రెడీగా మంగళగిరి వచ్చి కూడా వెళ్ళిపోయింది. అసలు ఎందుకు వెళ్ళింది ఏంటి అనేది తనకే తెలియాలి. అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు మాత్రం అసలు వెళ్ళొద్దు అని చెప్పి అంటున్నారు. వెళ్ళొద్దు అని చెప్పి మళ్ళీ ఢిల్లీ దాకా వెళ్ళి తీసుకొని వచ్చారు. అయినా సరే తను మళ్ళీ వెళ్ళిపోయింది. ఇలా వెళ్ళిపోవటంలో తప్పు ఎవరిది అంటే పేరెంట్స్ది కూడా కొంత ఉంది. వాళ్ళు ఏదో డబ్బు ఇస్తామన్నారని చెప్పి పది రోజులు వాళ్ళ దగ్గర అఘోరిని ఉంచుకోవటానికి వాళ్ళు ఇష్టపడ్డారు. అది వాళ్ళు చేసిన అతి పెద్ద తప్పు. ఏదో ఒక రూపాయి వస్తుంది కదా అని చెప్పి మన ఇంట్లోకి తీసుకొచ్చి ఉంచటం, తర్వాత ఇలా జరిగిందని బాధపడతాం కన్నా అసలు మీరు తీసుకురాకుండా ఉండుంటే ఇంకా బాగుండేది అనిపించింది. వాళ్ళు తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, వాళ్ళ నాన్న బాధపడుతున్నారు, వాళ్ళ అమ్మ బాధపడుతుంది. తను మాత్రం తనకి ఇష్టమే అని చెప్పి తను స్వయంగా చెప్తుంది. కానీ వాళ్ళ అమ్మ నాన్న మాత్రం ఏదో జరిగింది, ఏదో మత్తు మందు పెట్టారు, అందుకే ఇలా జరుగుతుంది, మా కూతురు అప్పుడు దాకా మామూలుగా ఉన్నది, అఘోరి వచ్చిన తర్వాత ఇలా అయ్యింది అని చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పడం అయితే మొదలుపెట్టారు.